చేయి చాస్తే చెరసాలే, అవినీతి పరుల గుండెల్లో ఏసీబీ ఎక్స్ప్రెస్. 4 నెలల్లో 116 కేసులు నమోదు, 13 మంది అవినీతి జలగలకు జైలు జరిమానా. జేసీ నుంచి జాయింట్ డైరెక్టర్ వరకు కూడా జైలు పాలే. అక్రమాస్తుల ఎత్తులకు ఏసీబీ పై ఎత్తులు. ఇక అవినీతి పరులు అక్రమాస్తులపై కూడా నిఘా. సో రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా ఉద్యోగులకు వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అవినీతి జలగలకు అవినీతి నిరోధక శాఖ అధికారులు తమదైన శైలిలో జలక్ అయితే ఇస్తూ ఉన్నారు. ప్రతి 4 రోజులలో ఇద్దరు అవినీతి అధికారులపై ఏసీబీ ట్రాప్ కేసు నమోదు చేస్తున్నట్లు రికార్డులు అయితే నమోదవుతూ ఉన్నాయి. వెరసి అవినీతికి చేతులు చాచిన అక్రమాస్తులు చేతులకు సంకెళ్ళు అయితే వేసి కటకటాలు పాలు చేస్తూ ఉన్నారు. ఇటీవల రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల సిబ్బంది, అధికారులు అవినీతి బట్టబయలు చేసేందుకు ఏసీబీ మరింత అయితే ముందడుగైతే వేస్తుంది. ఈ నేపథ్యంలో అందరికీ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా వారిని పట్టుకొని కటకటాలు పాలు చేస్తామని చెప్పేసి ఉద్యోగ స్వామ్యానికి వార్నింగ్ అయితే ఇస్తూ ప్రెస్ మీట్ పెట్టి వార్నింగ్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఉద్యోగులందరికీ కూడా ఇది ఒక షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మనకి ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.